సరేనా?
నమస్తే చెప్పు.
మీ పేరు ఏం పేరునా?
మాధవరెడ్డి.
మీ మాధవరెడ్డి. టమాటా సాగు ఎంత వేసినారన్నా?
ఎకరా
ఎకరా వేసారా? ఎన్నాళ్ళు అయింది వేసి?
పదహైదు రోజులు.
పదిహేను రోజులు అయిందా? ఇది యా ఊరునా?
ఇది చిప్పిలి.
చిప్పిలా? చిప్పిలి అవుట్ సైడా లేదంటే చిప్పిలి దగ్గరేనా?
చిప్పిలి దగ్గరే.
చిప్పిలి దగ్గరేనా? మొత్తం ఎకరా వేసారు టమాటా. ఎన్ని రోజులు పేపర్ పట్టిందినా?
ఐదున్నర రోజులు.
ఐదున్నర రోజులు పట్టిందా? దీని పేపర్ ఏకన్నా ఏమన్నా డ్రిప్ ఎరువులు ఏమన్నా చల్లినారా? డిఏపి అట్లాంటివి
నాలుగు మూటలు వెళ్ళినాయి.
ఏమేమి చల్లినారు?
డిఏపి రెండు, కాంప్లెక్స్ రెండు, నాలుగు
ఎన్ని మూటలు? నాలుగు మూటలు రెండు మిక్సింగ్ చేసి చల్లేసినారా?
రెండు మిక్సింగ్ చేసాను.
పేపరు మళ్ళా మీరే వేస్తున్నారా లేదంటే ఒప్పందం పంపించా?
ఒప్పందమే.
ఒప్పందం మీ ఊరిలోనా బయట వాళ్ళ?
లేదు, బయట వాళ్ళు.
నార ఎంత పట్టిందినా?
ఆరు ఎనిమిది వేలు పట్టింది.
ఎనిమిది వేలు పట్టిందా? ఎన్ని రోజులు అయినాటి? పదిహేను రోజులా?
పదహైదు రోజులు.
ఎక్కడ తెచ్చింది నారా?
బార్లపల్లి దగ్గర.
వాళ్ళు ఎంత పడిందా మొలకప్పుడు?
తొంభై నిమిషాలు.
తొంభై పైసలా? మేలు, ఇప్పుడంతా రూపాయి ఉంది, రూపాయి పది పైసలుగా నమ్మేస్తున్నారు, డిమాండ్ ఉంది అంటనే. ఎండ ఎట్లుంది ఈడ?
ఎండ ఏమి ఎక్కువగానే ఉంది.
ఎండ వాతావరణం ఎన్ని పర్సెంట్లు ఉంది అందాజు?
ఫార్టీ వరకు ఉండొచ్చు అనుకుంటున్నాను. ఫైవ్ ఫార్టీ.
ఫార్టీ వరకు ఉంది. ఫార్టీ. నా నీళ్ళ సమస్య ఏమన్నా ఉందా మీకు?
ఇక్కడేం నీళ్ళ సమస్య ఉంది.
ఈ చిప్పిలి గ్రామంలో లేదు నీళ్ళ సమస్య.
చిప్పిలి గ్రామంలో ఎవరికి లేదు. మళ్ళా గుట్ల సందులో ఉంది.
ఏడా గుట్ట సందులోనా? మీ అందాజు మీ చిప్పిలి గ్రామంలో ఎన్ని ఎకరాలు ఉండొచ్చు టమాటా సాగు? ఈ అదును
ఈ అదున ఈ అదును ఉండొచ్చు, ఒక ఏడు ఎనిమిది ఎకరాలు ఉండొచ్చు ఇక్కడ చిప్పిలి లోకల్ అయితే.
ఈ అదును మళ్ళీ ముప్పై మళ్ళీ ముప్పై పది ఎకరాలు, మళ్ళీ ముప్పై నాలుగు నలభై నాలుగు తోట, అరవై నాలుగు తోట, అవి ఒక ఇరవై ఎకరాలు ఉంటుందా?
ఓ పది ఎకరాలు, ఇక్కడ పది ఎకరాలు ఉండొచ్చు. అవి తక్కువే ఉండేది. అవి లేదు, అంత లేదు.
అంతా అంత లేదా?
అంతా కూడా పది ఎకరాలు కూడా లేదు.
పది ఎకరాలు లేదా? అది నీళ్ళ సమస్య లేదు, భూమి తక్కువ.
ఇక్కడ భూమి తక్కువలే ఇక్కడ.
అవునులే. ఇప్పటికి నారేమి నాటినా కూడా చనిపోలేదా?
చనిపోయినాయి అవే, అంత ఎక్కువ ఏం పోలే.
చాలా చనిపోయినాయి ఎట్లా? అవునులే. నారుకి అప్పుడు నాటిన మళ్ళీ రెండు మూడు రోజులకి ఏమన్నా మందులు వదిలినారు టానిక్ అట్లాంటివి ఏమన్నా?
దానికి ఏం లేదు, మూడు పంతొమ్మిది ఉంది.
డ్రిప్ ఎరువు ఒక మూట వదిలినారా రెండు మూటల?
లే లేదు, ఐదు కేజీలు ఉంది.
ఐదు కేలా? ఐదు కేలు వదిలినా మళ్ళీ ఏం కొట్టిన మందులు గాన?
స్ప్రే మందు ఏం కొట్టింది.
డ్రిప్ ఎరువు ఒకటి మూడు పంతొమ్మిది ఒకటే.
మూడు పంతొమ్మిది పన్నెండు అరవై ఒకటి.
ఐదు ఐదు కేజీలు వదిలినావా? చెట్టు బాగా బతుకుంది కదా?
పర్వాలే, అంత అడ్డుమని లేకుండా.
అవునా? చెట్టు ఇప్పుడు పది రోజులు అంటున్నాను కదా, చెట్టుకి ఏం ప్రాబ్లం రాలేదు అయితే?
ఇప్పుడు వరకు ఏం ప్రాబ్లం లే. ఏమన్నా ఇంక ముందు కొట్టాల్సి వస్తుంది చాలా లైట్గా, దోమకి పాడు.
అవునా? నీళ్ళ సమస్య కానీ లేదంటున్నావు కదా?
నీళ్ళ సమస్య ఇక్కడ ఏం లేదు.
కొన్ని ప్రాంతాల్లో నీళ్ళ సమస్య వచ్చేసింది అప్పుడే. ఇప్పుడు ఈ ఎకరా కాక మళ్ళీ నెక్స్ట్ ఏదైనా మళ్ళీ నాటినావా?
ఇంకేం లేదు, ఇంతే.
నెక్స్ట్ ఏదైనా లేదా?
నెక్స్ట్ అది నేను అదే నెక్స్ట్ అది అంతా కలిపి ఎకరానే.
అంతా కలిపి ఎకరానా? అంతా రెండు అదులుగా వేసినావు ఎకరాలోనే. చాలా మంచి పని చేస్తున్నాడు. దీనికి ఓనర్ నువ్వు ఒకటేనా లేదంటే ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారా?
ఒకడే.
ఒకటేనా? నువ్వేం పని చేస్తావు?
సేద్యమే, సేద్యము ట్రాక్టర్.
ట్రాక్టరా? మీ చిప్పులు అంత గడ్డలు తోలేంత నువ్వేనా? ఓకే. ఇప్పుడు అందాజు పది రోజులకి ఎంత ఖర్చు వచ్చింది ఇప్పటికి ఈ ఎకరాకి?
ఇప్పుడు నాకు తెలిసి ఒక దున్నిండ కాకుండా ఒక యాభై వేలు వచ్చింది.
యాభై వేలు వచ్చింది. ఇంకా కట్టెలు నాటినలా పురి కట్టినలా అందాజు ఎంత ఖర్చు వస్తుంది?
దున్నిండే కాకుండా
ఎంత కంప్లీట్ అయ్యేవరకు?
రెండు దాకా రావచ్చు.
రెండు లక్షలు వస్తుంది. అంతా నువ్వు కష్టపడుకున్నా?
మనం కష్టపడుకున్నా ఈజీగా ఒకటిన్నర దాటుతుంది. మనం కష్టపడే ఏముంది, ఇంకేం చేస్తాం మనం కష్టము.
ఇంకా కట్టెలు నాటేది అవన్నీ ఉంటాయి కదా,
అవంతా కులాలు గొప్పాల్సిందే.
చేయలేవా? అంతా కుల్లలేనా?
కులాల్లో ఎండకి యాడ చేస్తాం.
అవునులే, ఏం నలభై పర్సెంట్లు ఉంది. సరే కానీ మీకు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు పోయినప్పుడైనా కాయలు ఏమన్నా వచ్చినాయా?
ఈ కైలో వచ్చినాయి కానీ సీడ్ దుబ్బడింది అప్పుడు.
అవునులే, అప్పుడే ఎంత వచ్చిందా డబ్బులు?
ఇప్పుడేం తక్కువ, ఎంత యాభై వేలు అరవై వేలు
అంతేనా? ఎక్కువ ఏం లేదా?
ఎక్కువ.
చెట్టు డెవలప్మెంట్ లేదు అప్పుడు మెయిన్ లాస్ట్ రోజుల్లో వచ్చినాయి కాయలు. అవునులే. అయితే నెక్స్ట్ అది నేను నాట అనుకోలేదన్నా?
ఇప్పటికైతే ఏం లేదు.
నాటాలనుకునే మనసులో కానీ లేదా? అవునులే. చెట్టు అయితే బాగా బతుకుందినా. నీళ్ళు ఫుల్గా వస్తున్నాయి కదా ఎండకు, ఏమన్నా గడ్డలో ఫుల్ తడుపుతున్నావా లేకుంటే ఎట్లా?
ఊరికే లైట్గా
ఈ ఎండకు చెట్లు టెంపరేచర్ ఎక్కువ ఉంది కదన్నా?
అయినా కూడా ఎక్కువ తడపల.
కాదు, ఇది బంకనాలా ఎట్లా? ఇది మడికట్ట
బంకనేలే, మడికట్టు కాదు కాదు కానీ బంకనేలే.
బంకనాలేనా? అయితే కొంచెం చా తేమ ఎక్కువగానే ఉంటుంది, కొన్ని వదిలినా తేమ ఉంటుంది అంటావు. ఇప్పుడు ఏం చేస్తానంటే మా ఎండకు ఎక్కువ అని గడ్డల పైప్ పీవీసీ పైప్తో నీళ్ళు వదులుతున్నారు.
అవి పెద్ద చెట్లకైతే వదలచ్చు, చిన్న చెట్లకి ఏం అవసరం.
చిన్న చెట్లుగా అవసరం లేదా?
ఇప్పుడైనా ఒకటి చచ్చిపోతాయి మళ్ళీ.
అవునా? కుళ్ళిపోతాయి కదా నారంతా. అవునులే. ఓకే, thank యూనా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం వచ్చేసి ఎకరా టమాటా సాగు, పదిహేను రోజులు పంట, మొత్తం వచ్చేసి ఒక ఎకరా. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి చెట్టు అయితే బాగానే బతుక్కుంది. కొన్ని చనిపోయినాయి అంటే కొన్ని బతికించినాడు. కానీ రైతు పేరు వచ్చేసి మాధవరెడ్డి, చిప్పిలి గ్రామము. ఇదేంద్ర ఎప్పుడు చిప్పుల్లో ఉంటాడంటే ఏం చిప్పుల్లో బాగున్నాయని కాదు, ఓకే తీస్తున్నా ఇక్కడంతా వస్తుంటా కాబట్టి తీస్తుంటా. Okay, thank you. Video నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోను. ఇంచుమించు ఈ వీడియో ఎట్లా కాదైనా ఒక వ్యూస్ ఏమో వస్తాయి, రెండు వేలు మూడు వేలు వస్తాయి, కానీ లైక్లు అయితే ఏం ఖచ్చితంగా రాలేదు నా. లైక్లు ఈ వీడియోకి ఎట్లాగైనా వెయ్యి లైక్లు అని ఆశిస్తూ ఇంకా ఓకే, thank you. Video నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నా. Okay, thank you, bye. ఇలాంటి వీడియోస్.